అరే మిత్రమా, ఇలాంటి ఆర్థిక మోసాలు మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే. హైదరాబాద్లో అప్పు తీర్చేందుకు ఆడవేషంలో దొంగతనం, స్నేహితుడి ఇంట్లో చోరీ చేసిన టెక్నీషియన్ అరెస్ట్. హైదరాబాద్లో డబ్బు కోసం స్నేహితుడి ఇంట్లోనే దొంగతనం చేసిన ఓ వ్యక్తి ఆడవేషంలో చోరీకి పాల్పడి చివరికి పోలీసులకు పట్టుబడ్డాడు. బంజారాహిల్స్లోని ఉదయ్ నగర్కు చెందిన శివరాజ్ తన కుటుంబంతో కలిసి సెప్టెంబర్ పదహారు, రెండు సున్నా రెండు ఐదున సొంత ఊరు నిజామాబాద్ వెళ్లాడు. ఈ విషయాన్ని తన స్నేహితుడు హర్షిత్కు చెప్పాడు. హర్షిత్ లోన్ యాప్ల ద్వారా తీసుకున్న రుణాలతో అప్పుల్లో కూరుకుపోయి జల్సాలకు ఖర్చు చేసినట్లు తెలిసింది. అప్పు తీర్చే మార్గం లేక శివరాజ్ ఇంట్లో బంగారం, నగదు ఉన్నాయని తెలుసుకుని చోరీకి ప్లాన్ వేశాడు. తనను గుర్తించకుండా ఉండేందుకు హర్షిత్ ఆడవేషం వేసి శివరాజ్ ఇంటి తాళాలు పగలగొట్టి లోపలికి ప్రవేశించాడు. అక్కడ ఆరు పాయింట్ ఏడు ఐదు తులాల బంగారం, ఒకటి లక్ష పదివేల రూపాయలు నగదును దొంగిలించాడు. శివరాజ్ కుటుంబంతో ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత చోరీ జరిగినట్లు గుర్తించి బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. పోలీసులు సంఘటనా స్థలాన్ని పరిశీలించి క్లూస్ టీం సహాయంతో సీసీ కెమెరా ఫుటేజీని సేకరించారు. ఆడవేషంలో హర్షిత్ చోరీ చేస్తున్న దృశ్యాలు రికార్డయ్యాయి. ఈ ఆధారాలతో హర్షిత్ను టెక్నీషియన్గా పనిచేసే అతడిని సెప్టెంబర్ ఇరవై ఒకటి, రెండు సున్నా రెండు ఐదున అరెస్టు చేశారు. అతడి వద్ద నుంచి ఆరు పాయింట్ ఏడు ఐదు తులాల బంగారం, ఎనభై ఐదు రూపాయలు వేల నగదు స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించారు. సంబంధిత సమాచారం. హైదరాబాద్లో ఇటీవలి కాలంలో దొంగతనాలు, మోసాలు పెరిగాయి. రెండు సున్నా రెండు ఐదులో హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో ఒకటి రెండు వందలు చోరీ కేసులు నమోదయ్యాయి. నాలుగు వందల యాభై మంది అరెస్టయ్యారు. లోన్ యాప్ల ద్వారా అప్పులు తీసుకుని తిరిగి చెల్లించలేక చోరీలకు పాల్పడే ఘటనలు పెరుగుతున్నాయి. సీసీ కెమెరాలు, డిజిటల్ ఫోరెన్సిక్ సాంకేతికతలు పోలీసులకు నేరస్తులను పట్టుకోవడంలో సహాయపడుతున్నాయి. జాగ్రత్తలు, సూచనలు. ఇంటిని వదిలి వెళ్లే ముందు సీసీ కెమెరాలు, సెక్యూరిటీ సిస్టంలు ఇన్స్టాల్ చేయండి. తాళాలు సరిగా చెక్ చేయండి. స్నేహితులు, బంధువులతో ఇంటి వివరాలు, విలువైన వస్తువుల గురించి షేర్ చేయడం తగ్గించండి. లోన్ యాప్ల ద్వారా అప్పులు తీసుకునే ముందు ఆర్బీఐ రిజిస్టర్డ్ యాప్లను వాడండి. బ్యాక్ గ్రౌండ్ వెరిఫై చేయండి. చోరీ జరిగిన వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయండి. సీసీ ఫుటేజీ, ఆధారాలు అందించండి. సైబర్ మోసాలు, లోన్ యాప్ స్కామ్ల కోసం ఒకటి తొమ్మిది మూడు సున్నాకు కాల్ చేయండి లేదా సైబర్ క్రైమ్ గోవ్లో ఫిర్యాదు చేయండి. బ్యాంక్ స్టేట్మెంట్లు, ఖాతాలను రెగ్యులర్గా చెక్ చేయండి. టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్ ఉపయోగించండి.